మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎంతో మంది ముస్లిం సోదరులందరూ నా వెంట నడుస్తా ఉన్నారు. ఎన్నో కుటుంబాలకి డోర్ టు డోర్ వెళ్తూ ఉన్నాము. ఇందాక ఒక తమ్ముడు నన్ను ప్రశ్నించారు, అక్క వచ్చి ఓట్లు అడిగారు, మరి మా సమస్యల పరిస్థితి ఏంటి, తర్వాత మీరు అందుబాటులో ఉంటారా నన్ను ఒక ప్రశ్న అడిగారు. చాలా సమంజసమైన ప్రశ్నే అడిగావు తమ్ముడు. నిజంగానే వచ్చిన నాయకులు ఎవరు మిమ్మల్ని పట్టించుకున్నది లేదు, వచ్చి ఓట్లు అడగడానికే వచ్చారు. గడిచిన 5 ఏళ్లలో మనం చూసాము, ఓట్ల కోసం వచ్చిన నాయకుడు ఒక్కడు కూడా మీ మొహాన్ని చూసింది లేదు. కాబట్టి మీకు ఈ అనుమానం వచ్చి ఉండొచ్చు. అయితే ఈరోజు మీకోసమే వచ్చా తమ్ముడు, నేను మీ సమస్యలు తీర్చడం కోసమే ఈరోజు నేను రోడ్డెక్కాను తమ్ముడు. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, కాబట్టి మీరు సంకోచించకుండా ఈసారి సైకిల్కి ఓటేసి గెలిపించండి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే సైకిల్కే ఓటేయాలి అని చెప్పి ఆ తమ్ముడికి హామీ ఇచ్చి ప్రచారం చేసుకోవడం మొదలయ్యింది. అయితే ఇక్కడ మైనారిటీ సోదరులు ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీడియా పూర్వకంగా. ఆంధ్ర రాష్ట్రంలో మైనారిటీలు ముస్లిం సోదరుల ప్రత్యేకత వేరు. భారతదేశం మొత్తంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరుల ప్రత్యేకత వేరు. అది ఏంటి అంటే, మన హిందూ సోదరులు అందరూ కూడా దర్గాలకు వెళ్తారు, మన ముస్లిం సోదరులు తిరుపతికి వెళ్తారు. బంగారు తమలపాకులు ఈ రోజు ఆర్జిత సేవ కింద తిరుమలలో పూజ చేయబడుతున్నాయి మస్తాన్ వలీ గారి పేరు మీద. అంటే అది కేవలం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక. అలాంటి హిందూ ముస్లిం సోదరుల ఐక్యతని ఈ రోజు బీజేపీతో కలిసాము, రిజర్వేషన్లు తీసేస్తాము, మీకున్న అవి తీసేస్తాం, ఇవి తీసేస్తాము, సిఏఏ వచ్చిందని పిచ్చి పిచ్చి మాటలు చెప్పి నా తమ్ముళ్ళందరినీ అన్నలందరినీ భయాందోళనకి ప్రలోభాలకి గురి చేస్తున్నారు ఈ రోజు వైకాపా ప్రభుత్వం. మంచి చేసి ఓటడిగే అర్హత హక్కు లేక ఇలాంటి నిందలు వేస్తూ ప్రలోభాలకి గురి చేస్తూ మా ప్రజలందరినీ భయభ్రాంతులకి గురి చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చెయ్యాలి అని కృత నిశ్చయించుకున్నారు. ఇలాంటి వాటికి ఇక లొంగబోము అని చెప్పి ఈరోజు వైకాపా ప్రభుత్వం నుంచి కూడా నా అన్నదమ్ములు ఎంతో మంది ఆ హింసలను తట్టుకోలేక బయటికి వచ్చి ప్రజల కోసం ప్రజల అండదండలతో నిలుచొని ఈరోజు నా వెంట ఉన్నారు. ఖచ్చితంగా గెలుపు మాదే అవుతుంది, కూటమి గెలిచి తీరుతుంది. ఈ ప్రభుత్వం వల్ల పడిన అరాచకం నుంచి ప్రజలందరూ విముక్తులు అవ్వబోతూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రగతి బావుట ఎగరవేయబోతున్నామని గర్వంగా ధైర్యంగా చెప్తూ మా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.